హలో అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to Lalitha's home food. ఇవాళ మనము katte pongali ఎలా చేసుకోవాలో చూద్దామండి. మనకి గుడిలో prasadamలా ఇస్తారు కదా, చాలా బాగుంటుంది. అదే మనం ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చు. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం పదండి. ఇక్కడ ఒక కప్పు బియ్యము అలాగే ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నానండి. రెండు సమపాళల్లో తీసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది అండి, లేదంటే అన్నం అన్నంలానే ఉంటుంది. దాంట్లో మనకి కారానికి సరిపడా మిరియాలు, జీలకర్ర, పసుపు, ఉప్పు, నీళ్లు తీసుకోవాలండి. నీళ్లు వచ్చేసి one is to two ratio కాదండి, one is to three ratio water తీసుకుంటే సరిపోతుందండి. సో ఆల్మోస్ట్ నేను ఇక్కడ సిక్స్ కప్స్ వాటర్ తీసుకున్నాను. ఫైవ్ విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు నేను కొంచెం గట్టిగానే చేస్తున్నానండి. మీకు ఇంకా జోరుగా కావాలి అంటే టెన్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. దానికి మనం తాలింపు పెట్టుకోవాలండి. వాటికి కావాల్సిన పదార్థాలు మనకి అల్లం తురుముకోవాలండి, కొంచెం మిరియాల పొడి, పచ్చిమిర్చి, ఇంగువ, అలాగే కొన్ని మిరియాలు కూడా అండి, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు వేసి ఖచ్చితంగా నెయ్యిలోనే పెట్టుకోవాలండి ఈ పోపు. అలాగే రెండు ఎండుమిరపకాయలు వేసి అవి బాగా వేగిన తర్వాత మాత్రమే ఇప్పుడు నేను ఇందాక చూపించిన మసాలా దినుసులు వేసుకోవాలండి. ఇక్కడ మసాలా అంటే చూడండి, అల్లం, తురిమిన అల్లం టేస్ట్ వచ్చేదల్లా ఈ పొంగల్కి అల్లం, పచ్చిమిర్చి, ఇంగువతోనే అండ్ నెయ్యితో పొంగల్కి ఎప్పుడు మనకి టేస్ట్ వస్తుందండి. ఈ నాలుగు కంపల్సరీ వేసుకోవాలండి. మిరియాలు కూడా నండోయ్. ఇప్పుడు ఆ పోపు బాగా వేగిపోయింది కదా, చూడండి నేను ఉడకపెట్టిన రైస్లో వేసేసుకున్నానండి. ఈ కన్సిస్టెన్సీ చేశాను. మీకు ఇంకా జోరుగా కావాలంటే దీంట్లో కొన్ని హాట్ వాటర్ పోసుకొని మ్యాష్ చేసుకుంటే మీకు ఇంకా జోరుగా వస్తుందండి. వీటి కాంబినేషన్గా నేను ఇక్కడ పల్లీ చట్నీ చేశాను. మీరు కొబ్బరి చట్నీ కూడా చేసుకోవచ్చండి, ఏదైనా బాగుంటుంది. చూడండి, గరిటెకి ఇలాగా కవర్ కట్టుకుంటే మనకి పొంగల్ గరిటెకి అంటకుండా చాలా ఈజీగా వచ్చేస్తుంది. మనకి పెళ్ళిళ్ళలో కూడా ఇస్తారండి, చాలా బాగుంటుంది కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. గుడిలో పెట్టే ఈ prasadam అంటే మీకు కూడా ఇష్టమా అండి? అలాగే ఈ వీడియోని పొంగల్ అంటే ఇష్టమైన వాళ్ళకి షేర్ చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching అండి. బాయ్ అండి.